కొందరు ముస్లింలు స్వార్థపరంతో అహ్మదీయులు ముస్లింలు కారని ఆరోపిస్తున్నారు హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లూ అలెవసలంపై అవతరించిన పవిత్ర కురాన్ను చదివినచో అలాగే హదీసులలో గల హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహులే వసలం ఉపదేశాలను చూసినచో ఒక వ్యక్తిని తాను ముస్లిం అని ప్రకటించుకున్నను అవిశ్వాసి అని ప్రకటించుట ధర్మబద్ధం కాదని తెలుస్తుంది అల్లాహ్ తాలా పవిత్ర ఖురాన్లోని అల్ బకరా అధ్యాయపు నూట పదమూడు సూక్తిలో ఇట్లు తెలిపెను బలా మన్ అస్లమ వజ్హహులిల్లాహి వహువ మహసునున్ ఫలహు అజ్రుహు ఇంద వలా వలాహోఫున్ అలైహిం వలాహుం యహజనున్ అనగా ఎవరైతే తమ సర్వమును అల్లహతాలాకు అప్పగిస్తారో అల్లహతాలా ఆదేశాలను పాటిస్తాడో అటువంటి వ్యక్తి ముస్లిం అనబడును అటువంటి వ్యక్తికి అల్లా తాలా గొప్ప ప్రతిఫలము ను సంగును హజరత్ సల్లల్లాహు సల్లల్లాహల వసల్లం స్వయంగా ఒక ముస్లిం ఏ విషయాలను పాటించాలి ఏ విషయాలను విశ్వసించాలి అని కూడా తెలిపినారు హదీసులో ఇట్లు గలదు బునియల్ ఇస్లాము అలా హమ్సిన్ షహాదతు అల్లాయిలాహ ఇల్లల్లా వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు వ సలాతి ఇస్లాతి వ ఈతా ఇస్ జకాతి వ హజ్ బైతి వ సోమి రమజానా ఇది ముస్లింలోని హదీస్ అనగా ఎవరైతే తాలాను విశ్వసిస్తూ హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అతని ప్రవక్త అని నమ్ముతూ నమాజ్ చదువుతాడో జకాత్ విధి దానము చెల్లిస్తాడో హజ్ కాబా యాత్ర చేస్తాడో రమజాన్ ఉపవాసాలను పాటిస్తాడో అతడు ముస్లిం అనబడును ఈ ఐదు మూల స్తంభాలను అహ్మదీయులు హృదయపూర్వకంగా విశ్వసిస్తూ పాటిస్తున్నారు అలాగే హజరత్ మహమ్మద్ సల్లల్లాహు అలెవసల్లం మరో సందర్భమున ఆరు విశ్వాస సూత్రాలను కూడా వెల్లడించారు అందులో ఒకటి తాలాను రెండవది అతని దూతలను మూడవది అతని గ్రంథాలను నాలుగవది అతని ప్రవక్తలను ఐదవది ప్రళయ దినాన్ని ఆరవది అతని మంచి చెడు తక్దీర్ అనగా అదృష్టాన్ని విశ్వసించుట ఈ ఆరు సూత్రాలను కూడా అహ్మదీయులు హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నారు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహల వసలం ఒక ముస్లిం లక్షణాలను వివరిస్తూ ఇట్లు తెలిపినారు మన్సల్లా సలాతనా వస్తక్బల కిబ్లతన వకల జబీహతన ఫజాలికల్ ముస్లిముల్లజీ లహు జిమ్మతుల్లాహి వ జిమ్మతు రసూలిహి ఫలా తుహ్ఫిరుల్లాహ ఫీ జిమ్మతిహి ఇది బుఖారిలోని హదీస్ అనగా ఎవరైతే మన విధానములో నమాజ్ చదువుతాడో మనము ఎటువైపు ఏ కిబ్లా వైపు నమాజ్ చేస్తామో అటువైపు నమాజ్ చేసినచో మనము జిబా చేసిన దానిని భుజిస్తాడో అటువంటి వ్యక్తి ముస్లిం అనబడును అతని రక్షణ బాధ్యత అల్లహతాలా అతని ప్రవక్తది కావున మీరు అల్లహతాలా బాధ్యతలో మోసం చేయకండని హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలూ వసల్లం స్పష్టంగా తెలిపారు పవిత్ర ఖురాన్లోని అన్నిసా అధ్యాయపు తొంభై ఐదవ సూక్తిలో అల్లాహ్ తాలా స్పష్టంగా ఇట్లు ఆదేశించాడు వలా తకూలు లిమన్ అల్కా ఇలే సలామా లస్త లస్తమోమిన ఎవరైతే మీకు సలాం చెప్తారో అటువంటి వ్యక్తిని నువ్వు ముస్లిం కాదు అని మీరు అనకండి కావున ఇటువంటి ఆదేశాలు ఉన్నప్పటికీ ఎవరైతే ఒక ముస్లింను అవిశ్వాసి అని ప్రకటిస్తాడో అటువంటి వ్యక్తి ఆ ముస్లింను హత్య చేసినట్లగునని హజరత్ ముహమ్మద్ సల్లల్లాహ వసల్లం హెచ్చరించారు ఈ విషయాలను గుర్తుంచుకోక హజరత్ ముహమ్మద్ సల్లల్లాహలెవ వసల్లం ఆదేశాలను పాటించకుండా నేడు అనేక వర్గాలు పరస్పరం అవిశ్వాస ఫత్వాలు జారీ చేసుకుంటున్నాయి వాటి వలన ఏ ఒక్కరు కూడా నేడు తప్పించుకోలేని పరిస్థితి ఎదురైనది కావున ఈ సందర్భమున ముస్లిం సోదరులందరికీ మేము తెలియజేయనదేమనగా పరస్పరం అవిశ్వాస తీర్పులు చెప్పకూడదు ఎవరైతే తాను ముస్లిం అని ప్రకటిస్తున్నాడో హజరత్ మొహమ్మద్ సల్లహ అలెసల్లం వివరించిన విషయాలను పాటిస్తున్నాడో అతడు ముస్లిం అనబడును కావున ఈ విధంగా అహ్మదీయ జమాత్ సభ్యులను అవిశ్వాసులు అని ప్రకటించుట పవిత్ర ఖురాన్ హదీసుల బోధనలకు విరుద్ధమని మేము ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము